దేవుని మందిరంలో ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నాడు అని అంటే అయిపోయేదాకా పోకూడదు, అది దీవెన. హల్లెలూయా. ఫెలోషిప్ లో కానీ తర్వాత హెబ్రోన్లో కానీ, ఈ రెండు ఎందుకు చెప్తా ఉంటాను తెలుసా? మామూలుగా ఉండవు, అవి స్ట్రిక్ట్గా ఉంటాయి. నువ్వు ఉంటేనే నీకు దీవెన, లేకపోతే నేను ఆ మాట అన్నాను అనుకో, పాస్టర్ గారు అట్లా అనొచ్చా అనుకుంటున్నావా? పో అంట. ఏం చావుకు ఎట్లా మాట్లాడతారు తెలుసా? కొట్టినట్టు మాట్లాడతారు. నేను ప్రేమతో మాట్లాడు, ఎందుకంటే మళ్ళీ ఈ వ్యక్తి దూరం అయ్యాడు అనుకో, దేవుని సన్నిధికి రాలేడు అని చెప్పేసి ప్రేమ, ఈ ప్రేమతో మాట్లాడుతుంటే కూడా ప్రియులారా, దేవుని సన్నిధిలో దేవుని కార్యం క్రమంగా నడుచుకుంటూ వెళ్ళాలంటే పాస్టర్ గారు ఒక్కడే కాదు, మొత్తం అందరూ సపోర్ట్ చేయాలి. మీరు చేయాలి, ఇన్స్ట్రుమెంట్స్ వాయించే వాళ్ళు చేయాలి, అలాగే సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేసేవాళ్ళు కూడా. ఆయన స్టార్ట్ చేశాడు, మనం వెళ్ళిపోవచ్చు అని వెళ్ళిపోతే ఎట్లా? కొంతమంది వాయిద్యాలు వాయించాలి కొట్టేసి సైలెంట్గా వెళ్ళి రోడ్డు అని తిరిగి వస్తారు. అరే నువ్వు అట్లా ఉంటే నడవదు ఇక్కడ. దేవుని సన్నిధిలో మీకు తెలుసా, పాత నిబంధన కాలంలో యాజకులు దేవుని పని చేస్తుంటే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఆరాధన చేయడానికి బోర్లు పట్టుకుని వాయిద్యాలు వాయిస్తూ ఒక గుంపు ఉండేది. ఆ గుంపు అక్కడే ఉంటుంది. మన గుంపు ఏం చేస్తే? అందుకని నేను ఎవరైనా పిలిచాను అనుకో, వాయిద్యాలు వాయిస్తాను, వచ్చి వెళ్ళిపోయే ఉండాల. అలాగే సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేయాలి. నీకు ఇక్కడ అలవాటు కాకపోతే బయట అలవాటు కాదు, అభివృద్ధి చెందో. దేవుని సన్నిధిలో ఉంటేనే నీకు దీవెన. హల్లెలూయా.